అక్కడ పనికి మాలింది ఆయన మీద కన్నేసింది. ఆ పనికి మాలింది ఏం చేసిందంటే ఆఫర్లు ఇచ్చింది. ఏమని ఆఫర్లు ఇచ్చింది? నీకు డబ్బు ఇస్తాను, ఫుడ్ ఇస్తాను, బెడ్ ఇస్తాను, ఇంకా అంతలేదు ఇంతలేదు, నువ్వు నా మాట విన్నావంటే నీ లైఫ్ స్టోరీ మారిపోద్దంత. ఆ సీన్లో కనుక మనం ఉంటే ఏం చేద్దాం చెప్పండి? సిగ్గులేకుండా చెప్పండి, ఏం చేద్దాం? దేవా, నాన్న లేడు, అన్నయ్య లేరు, అమ్మ లేదు, నాన్నవారు ఎవరు లేరు, ఈ హృదయాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. నాన్న తోడు లేని ఈ టైంలో నన్ను ప్రేమించడానికి ఈ మేడం గారిని పంపించావా అందుమా. ఎవరిని? మనం అలాంటి ఏ తోడు లేని నాకు ఈ ఇంటి ఆఫీసర్ అమ్మనే నాకు ప్రేమికురాలుగా పంపిస్తున్నావంటే నువ్వు ఉన్నావు అందు. ఎవరిని? మనం ఎలాంటి చెప్పినా చేయాల్సినవన్నీ చేసి చెప్పండి, అంతా దేవుని కార్యం అంటాం మనం. యోసేపు కూడా చూడండి, అలాంటి మాటలేం మాట్లాడలేదు. యోసేపు గారు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ నిర్ణయం ఏంటంటే, అమ్మా మీరు ఫుడ్ ఇవ్వద్దు, బెడ్ ఇవ్వద్దు, డబ్బు ఇవ్వద్దు, మీరు దగ్గరగా వచ్చారంటే పరారైపోతా అన్నాడు. అన్నట్టుగానే చాలా పట్టుకునే ప్రయత్నం చేసింది. అక్కడి నుంచి ఆయన చెప్పండి పరారైపోయాడు.